హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు బ్రెడ్ పాలుతోటి చాలా ఈజీగా స్వీట్ రెసిపీ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. సమ్మర్ వచ్చేసింది కదండి, చల్ల చల్లగా ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయింది. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇది హీట్ అయింది. దీనిలో 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి. ఈ గోధుమ పిండి వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట మీద మాడకుండా ఇలా దోరగా వేయించుకోవాలి. ఇది కలర్ మారేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయిస్తూనే ఉండాలి. బాగా వేగిందంటే కనుక ఈ నెయ్యి అనేది పైకి తేలుతుంది చక్కగా. చూసారా, కలర్ చేంజ్ అయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. నూనె అంతా బయటకు వచ్చేసింది, నెయ్యి అంతా. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుతూ, ఉండలు కట్టకుండా కలుపుతూ మరిగించుకోవాలి. దీనిలో సరిపోయినంత పంచదార వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే చిక్కబడినివ్వాలి. చేతి సమ్మర్ కదండి, చల్ల చల్లగా ఈ స్వీట్ తింటే చాలా బాగుంటుంది. బయట నుంచి ఐస్ క్రీమ్లు కొనుక్కునే బదులు ఇంట్లోనే ఇలాంటి సింపుల్గా ఇలా చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈ పాలను ఇలా కలుపుకుంటూ ఈ అంచుల వెంట ఉన్నది ఇలా తీసి మళ్ళీ లోపలికి వేసుకుంటూ మరిగించుకోవాలి.
మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులను పొడి చేసి వేసుకోవాలి. చిక్కబడింది. దీన్ని బాగా గట్టిపడేంత వరకు కూడా ఉంచకూడదు. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేద్దాం. స్టవ్ మీద నుంచి దించేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని ఈ గోధుమ పిండితో చేసాం కదా ఈ కస్టర్డ్, ఇది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీనిలోకి ముఖ్యంగా కావాల్సింది బ్రెడ్. బ్రెడ్ కానీ రస్క్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా బ్రెడ్ని ఇలా వేసేసుకోవాలి. బ్రెడ్ని ఇలా పెట్టుకున్నాక పైనుంచి మళ్ళీ కస్టర్డ్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బ్రెడ్ పీసులు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మిగిలిన కస్టర్డ్ కూడా వేసేసుకోవాలి పైనుంచి. కస్టర్డ్ పౌడర్ లేనప్పుడు ఇలా గోధుమ పిండితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. గోధుమ పిండి అస్సలు అనిపించదు, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం వేసేసుకున్నాక పైనుంచి బాదం, పిస్తా, జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. టూటీ ఫ్రూటీ ఉన్నా మీ దగ్గర వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే గార్నిష్ బాగుంటుంది. పిల్లలు కూడా చూడటానికి చాలా ఇష్టపడతారు. ఇది మనం వేడివేడిగా వేసుకున్నాం కదా, చల్లారాక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది చల్లారింది, ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. వీలైతే ఒక నైట్ అంతా కూడా పెట్టుకోవచ్చు. 2 గంటల తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి చూద్దాం. చూసారు ఎంత బాగుందో ఈ స్వీట్. ఏ పీస్కి ఆ పీస్ వచ్చేస్తుందండి విడివిడిగా. ఇంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.